Visakha steel plant కు సంబంధించి ఇది ఏ విధంగా ప్రాణ త్యాగాలతో, ఉద్యమాలతో స్థాపించబడింది, అప్పటి ప్రధాని శ్రీమతి ఇందిరా గాంధీ గారి చేతుల మీదుగా first shore based steel plant గా, మొట్టమొదట ISO 9000 2009 సాధించినటువంటి స్టీల్ ప్లాంట్ గా, నవరత్న కంపెనీగా RINL లో విరాజిల్లినటువంటి విషయం, అది ఏ విధంగా లాభాల నుంచి నష్టాల వైపుకు నడిచింది, దానికి బాధ్యులు ఎవరు, ఈ రోజు స్టీల్ ప్లాంట్ ఆన్ sail అన్న పరిస్థితి ఎందుకు వచ్చింది అన్న విషయం ఇదివరకే నేను మాట్లాడటం జరిగింది. దానికి సంబంధించినటువంటి లింక్ కూడా ఇక్కడ ఉన్నది. అయితే ఈ రోజు అదే విషయం గురించి మళ్లీ ప్రస్తావించాల్సిన అవసరం ఎందుకు ఏర్పడింది అన్న విషయానికి వస్తే, ఈ మధ్య 11,440 కోట్ల ప్యాకేజీని కేంద్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి విషయం మనం అందరం కూడా చూసాం. ఈ ప్యాకేజ్ రాగానే మనకున్నటువంటి మీడియా ఏ విధంగా వక్ర భాష్యాలు చెప్తుంది అన్న సందర్భంలో వాస్తవాలను ప్రజల ముందుకు తీసుకురావడానికి లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ తరపున నేను మీ ముందుకు రావడం జరిగింది. ఎందుకంటే రాజ్యాంగం రైట్ టు ఇన్ఫర్మేషన్ అని ఒక హక్కుని ప్రజలకు ప్రసాదించింది. కానీ ఈరోజు yellow media, red media, blue media, orange media ఇలా అనేక రకాలైనటువంటి రంగులు పూసుకుని రాజకీయ పార్టీలను వరించి వారికి లబ్ధి చేకూర్చే విధంగా తమ్నైల్స్ ని పెట్టి ఫ్యాక్ట్స్ ని వక్రీకరించి ప్రజల ముందుకు తీసుకెళ్తున్నటువంటి తరుణంలో అసలు నిజంగానే ఈ ప్యాకేజ్ స్టీల్ ప్లాంట్ ని బెయిల్అవుట్ చేయడానికి తీసుకొచ్చారా, లేక ఏదైనా దీని వెనక కుట్ర, మర్మం, కుతంత్రం దాగి ఉందా అన్న విషయాన్ని ప్రజలు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే స్టీల్ ప్లాంట్ అనేది andhra రాష్ట్ర ప్రజల జీవితాలతో ముడిపడి ఉన్నది. ఇంచుమించు 30,000 మంది పైగా కార్మికులు నేరుగా, 1,00,000 మంది పైగా కుటుంబాలు పరోక్షంగా ఈ ప్లాంట్ మీద ఆధారపడి జీవిస్తున్న తరుణంలో ఈ ప్యాకేజ్ ఎటువైపు దారి తీయటానికి వచ్చింది అన్న విషయం మనం అందరం కూడా తెలుసుకోవాలి. మరి ఈ 11,400 సుమారు కోట్ల ప్యాకేజ్ ఏమిటి అంటే, గతంలో ఇంచుమించు 1,600 ప్రకటించారు. ఇప్పుడు వాస్తవంగా ప్రధానమంత్రి గారు 9,800 కోట్ల గురించే మాట్లాడారు. అంటే రెండు కలిపి 11,400 కోట్లు అయితే ఇది దేనికి? గౌరవ మంత్రి కుమారస్వామి గారు చెప్పినటువంటి వారు ఇచ్చినటువంటి ప్రెస్ మీట్ ని చూస్తే, ఇది గత 4 నెలలుగా జీతాలు రాని ఉద్యోగులకి శాలరీ కానీ ఎరియర్స్ పే చేయడానికి కానీ, లేదా స్టీల్ ప్లాంట్ ఉత్పత్తిని పెంచడానికి కానీ, నిలిపివేసినటువంటి బ్లాస్ట్ ఫర్నేస్ ని తిరిగి ప్రారంభించడానికి కానీ, లేక privatization ఆపడానికి కానీ కాదు. ఈ విషయాలు ఏవి కూడా అక్కడ ప్రస్తావన చేయలేదు. మరి దేనికి ఇచ్చారు ఈ 11,000 సుమారు కోట్లు అని అంటే, కేవలం స్టీల్ ప్లాంట్ ని ఈ రోజు అమ్మకానికి privatization కి పెట్టారు. అయితే అప్పుల్లో ఉన్నదాన్ని కొనుక్కోవడానికి ఎవరు ముందుకు వస్తారు? లాభాల్లో ఉన్న LIC లాంటి పబ్లిక్ సెక్టర్ యూనిట్స్ ని అమ్ముతామంటే ఎవరైనా ఎగబడి కొనుక్కోవడానికి ప్రయత్నం చేస్తారు. అయితే ఇప్పటికే అప్పుల్లో ఉన్నటువంటి ఈ ప్లాంట్ ని, అప్పుల్లోకి నెట్టివేసినటువంటి ఈ ప్లాంట్ ని అమ్మడానికి సేల్కి పెడితే ముందుకు రాని తరుణంలో బిజినెస్ లైన్ లో ఒక కథనం వచ్చింది. జపాన్ కంపెనీస్ తోటి మాట్లాడి వాళ్ళను ఒప్పించి అప్పు తీరుస్తాము ముందు, తర్వాత మీరు మోడర్నైజేషన్ అనేటువంటి సాకుతో ఈ ప్లాంట్ లో ప్రవేశించండి అని తెర వెనుక జరిగినటువంటి మంతనాల ద్వారా ఈరోజు డెట్ రీస్ట్రక్చరింగ్ అనేటువంటి పేరుతో ఈ 11,400 కోట్లు ఇస్తున్నట్టుగా కేంద్రం ప్రకటించింది. కానీ మేము privatization ఆపేస్తున్నాము, అమ్మకం ఆపేస్తున్నాము అనేటువంటి ఒక కేటగారికల్ స్టేట్మెంట్ కానీ ఒక స్పష్టమైనటువంటి ప్రణాళిక కానీ ఇవ్వలేదు. ఇది మనందరం కూడా గమనించాలి. ఎందుకనంటే ఇది ఒక తలమానికం. andhra రాష్ట్ర ప్రజలకు వారి యొక్క జీవితాలతో ముడిపడి ఉన్నటువంటి అంశాన్ని ఒక ఆటగా వారికి నచ్చినట్టుగా కేంద్రం ఆడుతూ ఉందనంటే ఎందుకు ఈ విధంగా andhra రాష్ట్ర ప్రజలపై వివక్ష చూపిస్తుంది కేంద్ర ప్రభుత్వం, bjp ప్రభుత్వం? ఇది మనందరం కూడా చూడాల్సినటువంటి అంశం. ఇక్కడ ఇప్పుడు ఇచ్చినటువంటి ప్యాకేజ్ privatization ఆపడానికి కాదనేటువంటిది స్పష్టమవుతుంది. ఒక బిల్డింగ్ ని మనం అమ్మాలి అనుకుంటే అది కొంచెం పాడుబడిపోయినట్టుగా కనిపిస్తూ ఉంటే ఎవరు కూడా కొనుక్కోవడానికి ముందుకు రారు. దాన్ని మంచిగా రెనోవేట్ చేసి రంగులేసి అప్పుడు సేల్కి పెడితే ఎవరైనా వచ్చి కొనుక్కుంటారు. అదే పరిస్థితి ఈ స్టీల్ ప్లాంట్ అమ్మడానికి కేంద్రం చేస్తుంది అనిపిస్తుంది ఈ ప్యాకేజ్ చూస్తే. అంటే అప్పులు లేని ప్లాంట్ అమ్ముతామనంటే ఏ దేశం నుంచైనా ఏ కంపెనీ అయినా వస్తుంది. మోడర్నైజేషన్ పేరుతో కొత్త దేశాల నుంచి, కంపెనీల నుంచి మొట్టమొదట దీనిలో ఒక వాటానిచ్చి ఆ విధంగా ప్రైవేట్ వ్యక్తుల్ని ఎండీలుగా, అధికారులుగా కూర్చోబెట్టి నెమ్మది నెమ్మదిగా తడిగుడ్డతో గొంతు కోసే విధంగా ఈ privatization కార్యక్రమం చేయాలి. ఒక్కసారిగా అంటే ప్రజలు తిరుగుబాటు చేస్తారేమో, తిరగబడతారేమో అనేటువంటి ఒక భయంతో ఈరోజు దొడ్డిదారిన పక్కదారులు వెతుక్కుని దీనిని ప్రైవేటైజ్ చేయడానికి ముందుకు వచ్చిందనేది ఈ ప్యాకేజ్ ద్వారా మనకు అర్థమవుతున్నటువంటి విషయం. అయితే అప్పుడు చెప్పాం, ఇప్పుడు చెప్పాం, స్టీల్ ప్లాంట్ ని ఖచ్చితంగా, visakha ప్లాంట్ ని ఖచ్చితంగా లాభాల వైపు తీసుకెళ్లేటువంటి అవకాశం ఉంది. అందుకు సంవత్సరాల తరబడి అక్కడ ఉన్నటువంటి ఉద్యోగులు సమ్మె చేస్తూ ఉన్నారు. దానికి సంబంధించినటువంటి బెయిల్అవుట్ ప్లాన్ కూడా చాలా స్పష్టంగా అందరికీ అర్థమవుతుంది. ఎందుకు అసలు లాసెస్ లోకి వెళ్ళింది? ఇక్కడ మూడు అంశాలు ఏ కంపెనీ వైపైనా మనం చూడాలి. మార్కెట్ ఫ్యాక్టర్స్ కానీ, లాసెస్ కానీ, లోన్స్ కానీ. ఈ రోజు మార్కెట్లో కాంపిటేటివ్ ప్రైస్ లో ఎందుకు స్టీల్ ప్లాంట్ ప్రొడక్ట్స్ ని అమ్మలేకపోతుందంటే ప్రధాన కారణం సొంత మైన్ లేకపోవటం, ఓన్ మైన్ అనేది లేకపోవటం. టాటా స్టీల్ ప్లాంట్స్ ఉన్నాయి, sail నడుపుతున్నటువంటి బిలాయ్ కానీ, రూర్కెలా కానీ, దుర్గాపూర్ కానీ, అసన్సోల్ కానీ, బొకారో కానీ, సేలం స్టెయిన్లెస్ స్టీల్ ప్లాంట్ కానీ, వీటన్నిటికీ కూడా సొంత మైన్స్ ప్రభుత్వం ఇచ్చింది.
గతంలో బైలడిల్లా మైన్ నుంచి ఐరన్ మనం జపాన్కి ఎక్స్పోర్ట్ చేసాం. ఎలా చేశామంటే రైల్వే లైన్ వేసి visakha పోర్టు ద్వారా దాన్ని ఎక్స్పోర్ట్ చేయడం జరిగింది. అంటే రెడీమేడ్గా మైన్స్ ఉన్నాయి, రెడీమేడ్గా ఎలక్ట్రిక్ ట్రాక్షన్ ఉన్నటువంటి రైల్వే లైన్ బైలడిల్లా నుంచి విశాఖపట్నానికి ఉంది. ఆ మైన్ అలొకేట్ చేయండి. మైన్ అలొకేట్ చేస్తే రా మెటీరియల్ స్టీల్ ప్లాంట్ తెచ్చుకుని ప్రోడక్ట్ తీసుకురావడానికి అవకాశం ఉంటుంది. ప్రైవేట్ కంపెనీలతో సహా 1500కు మెట్రిక్ టన్నుకి రా మెటీరియల్ కొంటుంటే 7,000 రూపాయలకి Visakha steel plant raw material కొనాల్సి వస్తుంది. మరి 5 రెట్లు ఎక్కువ రా మెటీరియల్కే స్పెండ్ చేస్తే ఏ విధంగా ప్రోడక్ట్ ని మార్కెట్లో అమ్మగలుగుతుంది? ఇది తెలిసి కూడా కేంద్ర ప్రభుత్వం స్పందించకుండా, దాని వైపు అడుగులు వేయకుండా ప్రైవేటైజ్ చేయాలి, అమ్మాలి అని ఒక నిర్ణయం తీసుకుని దానికి కట్టుబడి ముందుకెళ్ళిపోతుంది తప్ప andhra రాష్ట్ర ప్రజలు ఏమి కోరుకుంటున్నారు, వారి మనోభావాలు ఏ విధంగా ఉన్నాయి, వారి మనోభావాలు దెబ్బతినకుండా మొన్న వచ్చినటువంటి హోమ్ మినిస్టర్ ఇది సెంటిమెంట్ అని మాట్లాడుతూ ఉన్నారు. మరి సెంటిమెంట్ అని మాట్లాడినప్పుడు ఆ సెంటిమెంట్ కి మీరు విలువ ఇవ్వాలి కదా, ఇవ్వకుండా దీన్ని అమ్మాలనేటువంటి ప్రయత్నం జరుగుతుంది. అందుకే దీన్ని బెయిల్అవుట్ చేయాలని అంటే మొట్టమొదట మైన్ కేటాయించాలి. ఆ తరువాత లాభాలలో ఉన్నటువంటి sail ఈ visakha ప్లాంట్ ని మెర్జ్ చేయాలి. ఎందుకంటే ఇప్పటికే వారి దగ్గర ఉన్నటువంటి 5 ప్లాంట్స్ ని కూడా బాగా నడుపుతున్నారు. ఒకనొక సమయంలో నవరత్నగా ఉన్నటువంటి ఈ RINL ని ఈ రోజు sail తో మెర్జ్ చేయమని కోరుతా ఉన్నాం. ఎందుకు కోరుతున్నామంటే బ్యాంకులు లాస్ మేకింగ్ చేస్తున్నప్పుడు ఆ బ్యాంకుల్ని రీస్ట్రక్చరింగ్ చేసి కొన్ని బ్యాంకుల్ని బ్యాంకులతో మెర్జ్ చేయడం జరిగింది. మరి అదే ప్రభుత్వం అదే చర్య బ్యాంకుల విషయంలో తీసుకున్నప్పుడు స్టీల్ ప్లాంట్ విషయంలో ఎందుకు తీసుకోకూడదు? andhra బ్యాంక్ అనేది ఆంధ్రుల యొక్క ఒక గౌరవము, గుర్తింపుకు సంబంధించిందని ఆనాడు andhra బ్యాంక్ ని మెర్జ్ చేస్తున్నప్పుడు చాలా మంది ప్రజలు కోరారు. andhra అనేటువంటి పదంతో ఉన్న బ్యాంక్ ఇది ఒక్కటే దేశంలో, దాన్ని వేరే బ్యాంక్ తో మెర్జ్ చేయొద్దు, మా గుర్తింపు పోతుంది అన్నా కూడా వినకుండా దాన్ని యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో కలిపేశారు. ఎందుకనంటే ఇది లాస్ మేకింగ్ అని, అది ప్రాఫిట్ మేకింగ్ అని. మరి అదే సిద్ధాంతం ఇక్కడ ఎందుకు వర్తించదు? ఇదే ప్రభుత్వం ఉంది, ఇదే స్టీల్ ప్లాంట్ ని మీరు sail ఎందుకు కలపకూడదు? andhra బ్యాంక్ ని యూబీఐలో కలిపినట్టు RINL ని sail మెర్జ్ చేయండి. sail కూడా అది ఉపయోగపడుతుంది, వారి ట్యాక్సెస్ కూడా తగ్గుతాయి, అబ్జార్బింగ్ కెపాసిటీ ఉంది sail కి. ఆ పని చేయకుండా మైన్ కేటాయించకుండా ప్యాకేజీలు చెప్తూ privatization ముందుకు తీసుకెళ్లడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది గమనించాలి అని నేను ప్రజలను కోరుతున్నాను. ఎన్నికలకు ముందు అనేక హామీలు ఇచ్చారు, ప్రాణత్యాగాలైనా సరే చేసి మేము స్టీల్ ప్లాంట్ నిలబెడతామని చెప్పారు. మరి ప్రధాని విశాఖపట్నం వచ్చిన రోజు ముఖ్యమంత్రి గారి చంద్రబాబు నాయుడు గారు కానీ pawankalyan గారు కానీ వారు మాట్లాడినప్పుడు వారు ఇచ్చినటువంటి ప్రసంగంలో స్టీల్ ప్లాంట్ ఇక్కడే ఉంది, ఎట్టి పరిస్థితుల్లోనూ దీన్ని ప్రైవేటైజ్ చేయకూడదు, దీనిని కొనసాగించాలి పబ్లిక్ సెక్టర్ లోనే, అందుకు మీరు మైన్స్ ఇవ్వండి లేకపోతే sail మెర్జ్ చేయండి అనే అంశాలను ఎందుకు మీరు ప్రస్తావించలేదు?
అవకాశం వచ్చింది, 164 సీట్లు ఎమ్మెల్యేలు ఉన్నారు, అలాగే ఎంపీలు ఉన్నారు. ఈ పార్టీల మీద ఆధారపడి BJP ప్రభుత్వం ఎన్డీఏ కేంద్రంలో నడుస్తుంది. ఇంతకు మించిన సువర్ణ అవకాశం వస్తుందా? అయినా కూడా మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి ఎందుకు ప్రయత్నం చేయడం లేదు? మరి sail తో మెర్జ్ చేసి దీన్ని నిలబెట్టాల్సింది పోయి ఉక్కు సంకల్పం, ఉక్కుకి ఊపిరి పోసాం, ఇట్లాంటి తమ్మనైల్స్ పెట్టుకుని మీరు ప్రచారం చేస్తూ ఉన్నారు. అప్పులు పాలు అయితే అమ్మేసుకుంటామా? మరి అలా అయితే ఈ రోజు 6 నెలల్లోనే 1,00,000 కోట్లకు పైగా andhra రాష్ట్ర ప్రభుత్వం మీరు వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం అప్పులు చేసింది. మరి andhra రాష్ట్రాన్ని అమ్మేస్తారా? అప్పులు ఉన్నటువంటివన్నీ అమ్మేసుకుంటామా? దానికి వెసులుబాటు మార్గాలు లేవా? బెయిల్అవుట్ ప్లాన్స్ లేవా? బెయిల్అవుట్ ప్లాన్ ఇక్కడ స్పష్టంగా ఉంది స్టీల్ ప్లాంట్ కి. ఆ బెయిల్అవుట్ ప్లాన్ ప్రకారంగా మీరు ఒత్తిడి చేసి మీకు దొరికిన సువర్ణ అవకాశం ప్రజలు ఇచ్చిన దాన్ని వాడుకుని BJP గాని, జేఎస్పీ గాని, tdp గాని visakha ఉక్కుని కాపాడాల్సినటువంటి బాధ్యత ఈ రోజు మీ మీద ఉందని లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. దీని privatization ఆపాలి, ఆంధ్రుల కోసం దీన్ని పబ్లిక్ సెక్టర్ గా నిలబెట్టాలని డిమాండ్ చేస్తుంది.
మరిన్ని visakha ఉక్కు RINL వార్తల కోసం మన vizagsteel family YouTube ఛానల్లో సబ్స్క్రైబ్ అవ్వండి.